హాయ్ అండి, welcome back to my channels S V S collections. నేను మీ భానుని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను వీడియో మార్నింగ్ నుంచి చేద్దామని అనుకున్నాను, కానీ నాకు కొంచెం కుదరలేదు. అవి personal problem and shop working కూడా అలా బిజీ బిజీగా ఉన్నాను, అది ఇది కూడానే. కానీ ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఈరోజు నేను ఒక వీడియో చెయ్యాలి అనే మనసులో అలాగా కూర్చున్నాను, కానీ అని చేద్దామా లేదా ఇంకా అని అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు చెయ్యాలి అన్న తపనతో చేస్తున్నాను నేను. ఈ చేసే తపనలో ఈ ఆఫర్ బ్లౌజు ఎవరు లక్కీ సో లక్కీ తెలియదు, కానీ వన్ బ్లౌజ్ పెడుతున్నానండి నేను. ఈ మగ్గ వర్క్ బ్లౌజ్ పెడుతున్నాను నేను. ఒక అది కూడా మీకు హింట్ ఇచ్చేస్తున్నాను, మగ్గ వర్క్ బ్లౌజు. అది మీకు మగ్గ వర్క్ బ్లౌజ్ ఆ రేటుకి రావడం అంటే అసలు ఇంపాసిబుల్ అసలనే. ఆ వర్క్ చేసిన బ్లౌజ్ ఒకటి మీకు పెడతాను, అది ఇంపాసిబుల్. అది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే కనుక స్క్రీన్ షాటే కాదు, ఇంక డైరెక్ట్ స్క్రీన్ షాట్. ఇంకా నేను ఓన్లీ పెట్టిన బ్లౌజులు అయితే three three blouses only three blouses పెడుతున్నానండి. త్రీ బ్లౌజెస్కి త్రీ కాస్ట్ పెడతాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయొచ్చు. నా ఒకవేళ కావాలి అని ఆర్డర్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ చేసి ఓన్లీ త్రీ బ్లౌజెస్ అండి. లక్కీ కస్టమర్ ఎవరన్నది తెలియదు, కానీ నేను ఆ ప్రైజెస్ పెడతాను. ఆ ఆఫర్ ప్రైజెస్కి ఆ బ్లౌజెస్ అయితే రావు. మీరు అవి చూసి ఇంట్రెస్ట్ ఉంటే కనుక, నచ్చితే కనుక ఆ బ్లౌజెస్ మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ స్క్రీన్ షాట్, వాట్సాప్ ఇవన్నీ చూపిస్తాను మీకు. అందులో మీకు వాట్సాప్ కావాలంటే తర్వాత కూడా మీకు ఫోటో పిక్ కూడా పెడతాను. కావాలంటే కనుక కింద నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ కింద డిస్క్రిప్షన్ వేసిస్తాను, nine two double nine three zero one six seven eight. కొంచెం టైట్గా ఉండడం వల్ల నేను ఇలా ఉన్నాను, చేసి ఓపిక లేకుండా నేను కింద సిట్ అయిపోయాను నేను ప్రస్తుతానికి. కానీ కూర్చున్నాను, కానీ పని ఏదో ఒకటి చెయ్యాలి. నేను పని చేయకుండా నేను అసలు ఉండలేను, మాట్లాడకుండా ఉండలేను, డ్యాన్స్ చేయకుండా ఉండలేను, వాకకుండా ఉండలేను, రీల్స్ చేయకుండా ఉండలేను. ఆ టైప్ అనమాట నా సబ్జెక్ట్. కానీ ఇప్పుడు చెయ్యాలన్న తపనతో మీకు చేస్తున్నాను. నేను కూర్చున్నాను, కానీ అన్నీ చూసి ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అదే అనేసి ఆ చెయ్యాలన్న తపనతో నేను ఆఫర్ పెట్టి మరీ బ్లౌజ్ పెడుతున్నానండి. లక్కీ దాని ప్రైజెస్, దాని కాస్టు, దాని ఐటమ్ నేను పెడుతున్నాను. సో ఎవరికి నచ్చితే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. అది దాని ప్రైస్ పెడతాను. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా షిప్పింగ్. మీకు నచ్చితే కనుక త్వరగా మీరు పాజ్ ఈ ఇంట్రెస్ట్ ఉంటే కనుక చాలా ఫాస్ట్ అవ్వండి. నేను ఆ డిజైన్ పెడుతున్నాను ఇప్పుడు, దాన్ని చూసి మీకు నచ్చితే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఫాలో అవ్వండి. కలర్స్ పెడతాను, ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయండి. Three colours, three blouses, three designs offers. S V S collections computer embroidering, మగ్గ వర్క్స్ మా వద్ద, lehengas, ghagras, full frocks, kids wear కూడా ఫ్రాక్స్ ఉన్నాయండి. అవి వీడియో చేయాలని నాకు కుదరట్లేదు, అది కూడా వీడియో పెడతాను ఇక్కడ నుంచి. చిన్న చిన్న కిడ్స్ వేర్స్, మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సులు, నైస్ డ్రెస్సెస్, కాటన్ ఫ్రాక్స్తో సహా అన్నీ ఉన్నాయండి. అవి కూడా నేను పెడతాను, అవి కూడా మీరు చూద్దరు. కానీ మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఆర్డర్ ద్వారా కూడా మేము రెడీ చేసి కూడా ఇస్తామండి. మీకు ఏదైనా నచ్చిన మోడల్ ఉన్నా నా నెంబర్ కింద స్క్రీన్ షాట్ కింద డిస్క్రిప్షన్ మా నెంబర్ ఉంటుంది, దానికి మీరు కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ పెట్టినా సరే పలానా డ్రెస్ కావాలి అక్క తయారు చేస్తారని అడిగినా కూడా మేము చేస్తాం. అది కూడా అవైలబుల్. దానికి కూడా డిజైనర్గా తయారు చేయడమే నాకు ఇంట్రెస్ట్ మెయిన్ ప్రతిదీని. అది మీ ఇంట్రెస్ట్ చాయిస్తో చేయడం అయితే ఇంట్రెస్ట్, నా చాయిస్తో నేను చేసి సేల్స్ కన్నా మీ ఇంట్రెస్ట్ చాయిస్తో మేము ఓకే చెప్పి నేను దాని ప్రైస్ చెప్తాను, మీరు ఓకే చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్, గాగ్రాసు, లెహెంగాసు మొత్తం నేనండి. షార్ట్ ఫ్రాక్స్, లేడీస్ వేర్ మొత్తం only ladies wear. Computer embroiderings five hundred నుంచి స్టార్టింగ్. మగ్గ వర్క్ కూడా మీకు నేను చెప్తాను కదా, ఇప్పుడు ఆఫర్లో పెట్టిన బ్లౌజ్ని మీరు చెక్ చేసుకోండి, ఆ ప్రైస్కి అది ఉంటుందా లేదా. కల కాదండి ఇది మాత్రం, ఇది నిజమే నేను చెప్పేది అయితే. ఇంత ఆఫర్ నేను పెడతానని అనుకోలేదు, అనుకోని ఎక్స్పెక్ట్ టైం ఇది. ఈ టైం ఈ టైం నేను ఓకే చేసుకుని నేను ఎక్స్పెక్ట్ చేసుకుని నేను మీకు పెట్టేస్తున్నాను ఇప్పుడు అది. లేకపోతే ఈ ఆఫర్ ఈ ఇది ఇది కనుక బుకింగ్ చేసుకుంటే వన్ డే, ఈ వన్ డేలోనే sir same to same twenty four hours time ఇస్తున్నాను. ఈ టైం నుంచి next day twenty four hours టైంలోనే బుకింగ్ అవైలబుల్. ఇది కూడానే త్రీ పీసెస్. త్వరగా చెయ్యండి, త్వరగా చాలా ఫాస్ట్గా కనెక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి my link, కొత్తగా ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఓకే పెట్టేస్తున్నా పెట్టేస్తున్నా చెక్ చేద్దామా? చూసారు కదా, పింక్ బ్లౌజ్ అండి. పింక్ వచ్చి మొత్తం పూస వర్క్ వచ్చింది చూసారా ఈ బ్లౌజు. మన హ్యాండ్ వచ్చేటప్పుడు కూడా హ్యాండ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేటప్పుడు కూడా చెప్తాను మీకు, దాని మీద ఎంత ప్రైస్ ఉందో, మేము ఎంత ప్రైస్ తగ్గించేస్తున్నానో. వర్క్ కాడ అయితే కాంప్రమైజ్ ఉండదండి, నచ్చినట్టుగా వేసేసి పూస అయ్యి అలా ఉండదండి అసలు మా వర్క్. హ్యాండ్కి వచ్చేటప్పటికి ఎలా వచ్చింది చూడండి, అక్కడక్కడ చీటా వచ్చి కింద బార్డర్ వచ్చి మొత్తం పూస వర్క్ వచ్చింది. వర్క్ అంతానే గ్రీన్ కుందన్ వచ్చిందండి దీనికి బీడ్స్తోని, గ్రీన్తో గ్రీన్తో వచ్చింది. నెక్ వచ్చేటప్పటికి బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి మనకి పాట్ షేప్ వచ్చిందండి, పాట్ నెక్ అండి, పాట్ నెక్ వచ్చింది. పాట్ నెక్ రావడం వల్ల చాలా నుక్కుగా కనబడుతుంది ఇది pot neck. Okay, pot neck వచ్చింది ఇది. ఫ్రంట్ నెక్ ఎలా వచ్చిందో చెక్ చేద్దాము. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ కట్ అండి. ఫ్రంట్ నెక్ ఇది, front neck princess cut. Okay, green వచ్చింది front neck princess cut, pot neck.
ఓకే, దీని ప్రైజెస్ వచ్చి మీకు ఈ క్లాత్ వర్క్ ఈ ప్రైస్కి రావడం అంటే చాలా గ్రేట్ అండి. కేవలం ఈ వర్క్ నేను ఇచ్చే ప్రైజెస్ అయితే సిక్స్ హండ్రెడ్ అండి. మగ్గ వర్క్లో సిక్స్ హండ్రెడ్కి వస్తుంది అసలు. Six hundred, only six hundred, six zero zero, six zero zero వచ్చేటప్పటికి దీని ప్రైస్ వచ్చేటప్పటికి స్క్రీన్ షాట్ తీసుకోండి. Pink colour green, only twenty four hours మాత్రమే ఈ ప్రైజు. ఈ టైం టు నెక్స్ట్ టైం వరకు వచ్చే వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే. ఏ దీని మీద అసలు వచ్చిన ప్రైస్ అయితే ఎంత ఉందనుకుంటున్నారు? సిక్స్టీన్ హండ్రెడ్ ప్రైస్ వచ్చిందండి. Plus three hundred cloth charges కూడా పెట్టారు వీళ్ళు. ఎయిట్ నైన్టీన్ హండ్రెడ్ పెట్టారండి దీని ఛార్జెస్ అయితే. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఖరీదు అయితే మనకి ఇక్కడ మనకు పెట్టిన మా ఎంఆర్పి రేట్ అయితే మా వాళ్ళు మా వర్కర్స్ పెట్టిన rate sixteen hundred and plus three ship cloth price three hundred, nineteen hundred దీని ప్రైస్ వచ్చేటప్పటికి ప్లస్ షిప్పింగ్. నేను ఈ సిక్స్ హండ్రెడ్కి వర్క్ నేను ఇవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి ఇస్తున్నాను ఇది. ఆ చా అవన్నీ సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్, కేవలం సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్, కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వన్ డే మాత్రమే blouse. Okay, pink. Next next colour, next design, next price check చేసుకోండి. నెక్స్ట్ ఏ కలర్ పెడుతున్నానో ఏంటో అవన్నీ మీకు చెక్ చేస్తేనే అది మీకు కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు లేదు, ఇక్కడ నుంచి మీకు ప్రతిదీ బంపర్ ఆఫర్స్ అండి. ప్రతిదీ డైలీ ఆఫర్స్తోనే మీకు బ్లౌజులు పెడతాను నేను. బ్లౌజులు మీరు చూసుకుని స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు స్క్రీన్ షాట్ కంపల్సరీ తీయాలి. ఎవరు ఎవరు ఏంటో మనకు తెలియదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అడుగుతున్నారు ఆల్రెడీ, అడుగుతున్నప్పుడు మాకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము కంపల్సరీని. మా నెంబర్ వచ్చేటప్పుడు nine two double nine three zero one six seven eight, S V S collections అండి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ కూడా ఉంది. మీరు దాని ద్వారా ఫాలో అవ్వచ్చు, దీని ద్వారా ఫాలో అవ్వచ్చు. మీరు ఎలా కావాలంటే అలా ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటట్టు నెక్స్ట్ కలర్ పెడుతున్నాను చూడండి. నారింజ్, orange green, orange green jewellery work అండి. ఫుల్ ఇదంతా జ్యువెలరీ వర్క్. వర్క్ వచ్చేటప్పటికి జ్యువెలరీ వర్క్, మంచి ఫినిషింగ్ వర్క్ అండి. వర్క్ మీకు దగ్గరికి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను, వర్క్ చెక్ చేసుకోండి. జ్యువెలరీ వర్క్ అండి. వర్క్ ఫినిషింగ్ చూడక్కర్లేదు మీరు, వర్క్ కాడ కాంప్రమైజ్ ఉండదు, నో కాంప్రమైజ్. వర్కర్స్తోనే వర్క్ చేయించానంటే దగ్గరుండి వర్క్ చేయిస్తానండి. వర్కర్స్తోనే వర్క్ చేయించినప్పుడు ఎప్పుడు కూడా నన్ను అడిగి శాంపుల్ వేసి మేడం ఇదిగో అని చూపించి అలా చేస్తారు మా వర్కర్లు. కాకపోతే ప్రైస్ వాళ్ళే పిన్ చేసి పక్కకు పెట్టేస్తారు. వాళ్ళు ఎంత ప్రైస్ ఛార్జెస్ చేస్తామో, మాకు ఎంత కూలిస్తున్నారో దాన్ని బట్టి ఛార్జెస్ చేసి వాళ్ళు వేస్తారు ఏది వేసినా కూడా. ఈరోజు నా ఇంట్రెస్ట్తో నేను ఆఫర్తో ఇస్తున్న బ్లౌజులు ఇవి, నా ఇంట్రెస్ట్తో ఇచ్చిన బ్లౌజులు ఇవి. మనకైతే మనకి ఏమీ ఇది లేదు.
దీనికి నేను ఇవ్వాలని చెప్పి ఆఫర్తో ఈ రోజే కాదు, ప్రతి డే ఇక్కడ నుంచి మీకు దసరా వెళ్ళే వరకు ప్రతి డే ఆఫర్తోనే ఉంటాయి మీకు. దసరా ఆఫర్స్ కింద అనుకోండి మీరు మొత్తానికి డైలీ ఒక్కొక్క ఆఫర్తోని మగ్గ వర్క్ బ్లౌజ్ అయితే ఆఫర్తోనే పెడుతున్నానండి. ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి జుమ్కా వర్క్, వర్క్ చూడండి ఫినిషింగు మొత్తం వచ్చేటప్పటికి ముత్యం వర్క్, హ్యాండ్కి వచ్చేటప్పుడు కూడా చేట వచ్చి ఓకే, అక్కడక్కడ వచ్చేటప్పటికి మనకు చేట వచ్చింది చూసారా, మొత్తం నీట్గా హైలైట్ అయ్యి ఉంది. అక్కడక్కడ గొందనిచ్చి చేట ఇచ్చి హ్యాండ్కి వచ్చేటప్పటికి హ్యాండ్ చూపిస్తాను చూడండి. హ్యాండ్ వచ్చేటప్పటికి ఇలా హాఫ్ హ్యాండ్స్ వచ్చిందండి వర్క్, కానీ ఫినిషింగ్ అయితే వచ్చండి. జ్యువెలరీ వర్క్ కదా, జ్యువెలరీ వర్క్ అనేటప్పటికి ఏదైనా ఫినిషింగ్ బాగుంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ కూడా చెక్ చేద్దాము. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఇదిగోండి princess cut front neck. Okay, ఒకవేళ ఇది కానీ మీకు నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. త్వరగా చేయండి, త్వరగా కాంటాక్ట్ అవ్వండి అందరూ కూడా. త్రీ బ్లౌజెస్ మాత్రమే నేను ఈరోజు ఆఫర్ పెడుతున్నాను. ఇదిగో నేను ప్రైస్ చెప్పలేదు కదా, ఇప్పుడు ప్రైస్ చెప్తాను, ప్రైస్ చూసుకోండి. ఇందాక పింక్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు six hundred plus shipping. Next blouse వచ్చేటప్పటికి ఇది ఇది జ్యువెలరీ వర్క్ అండి, ఎయిట్ హండ్రెడ్. దీని ప్రైస్ వచ్చేటప్పటికి eight hundred, eight hundred and plus shipping, eight hundred and plus shipping, plus shipping extra అండి. చూసుకోండి jewellery work eight hundred plus shipping. Okay, next blouse అండి ఇంకొకటి ఇంకొకటి ఉంది ఆఫర్లోనే, అది కూడా చెక్ చేసుకోండి. అది కూడా వర్క్ అయితే ఫినిషింగ్ అంటే థ్రెడ్ వర్క్, జ్యువెలరీ వర్క్ అన్నీ ఉంటాయండి దీనికి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి అండ్ పింక్ కాంబినేషన్తో zardozi, thread work, zari work, పూస మొత్తం అంతా వర్క్ ఫినిషింగ్ అండి. చెప్పక్కర్లేదు, వర్క్ చూసుకోండి. ఓకే, వర్క్ చూసారు కదా, వర్క్ వచ్చేటప్పటికి పింక్ థ్రెడ్ ఫ్లవర్ అండి. చూసారా జెరీ లీఫ్ ఇదంతానే. ఇది వచ్చేటప్పటికి చూడండి spring zardozi beads full work అండి ఇది. ఈ వర్క్ బ్లౌజ్ మనం ఏ ఆఫర్లో ఉంటుందంటే చెప్పలేము, ఓపెన్ చేసే వరకు మీకు చెప్తాను నేను. డబల్ ధమాకా. ఈ ప్రైజెస్కి ఈ బ్లౌజెస్ రావడం అంటేనే గ్రేట్ అండి. మగ్గ వర్క్ బ్లౌజెస్ ఇంత ఫినిషింగ్ ఉండి ఇంత వర్క్ తక్కువకి రావాలి అంటేనే గ్రేటు. హ్యాండ్కి వచ్చేటప్పుడు చూడండి ఫుల్ వర్క్ అండి. హ్యాండ్కి వచ్చేటప్పటికి ఓకే, ఫుల్ జర్దోజీ వర్క్ అండి. థ్రెడ్ వచ్చి ఇదంతా ఫినిషింగ్ వచ్చి ఫుల్ జర్దోజీ వర్క్ అండి. వర్క్ ఈ వర్క్ కూడా ఆఫర్లోనే పెడుతున్నాము ఇప్పుడు. ఈ ఆఫర్కి అయితే ఏ బ్లౌజులు రావు, మీరు గమనించుకోండి ప్రతి బ్లౌజు కూడానే నేను చూపించేది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ కూడా క్రాస్ కటింగ్ ఉందండి మనకి వర్క్ చూడండి. ఓకే, ఈ బ్లౌజ్ ఛార్జెస్ వచ్చేటప్పటికి ఫుల్ జర్దోజీ, ఫుల్ జెరీ, జర్కాను, బీట్స్, కుందన్స్ అన్నీ ఉన్నాయండి దీనికి. థ్రెడ్ వర్క్ ఇంత ఫినిషింగ్ ఇచ్చి వర్క్ మీకు కేవలం ఈ వర్క్ చేయించుకుంటే కనుక మీరు టూ ఫైవ్ స్టార్ట్ నుంచి త్రీ త్రీ ఫైవ్ వరకు ఉంటుంది దీని ఛార్జెస్. ఓకే, అంటే ఇందులో ఐటమ్స్ చేంజ్ అవుతాయి. ఇదే మోడల్లో నేను చాలా చేశానండి. ఇదే మోడల్లో ఇక్కడికి వచ్చేటప్పటికి ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ పూస వచ్చేస్తాయి, ఇవన్నీ కూడా జర్కన్స్ వచ్చేస్తాయి, పూసరావు. అవన్నీ ఇవన్నీ చేంజ్ అయిపోతాయి. Only ring zircon, ring zircon. అలా టూ ఫైవ్ దగ్గర నుంచి త్రీ ఎయిట్ వరకు చేశానండి ఈ మోడల్ నేను, ఈ మోడల్లోని ఈ బ్లౌజెస్. ఎందుకంటే దాని ఛార్జెస్ అక్కడికక్కడ ఐటమ్స్ మారుతాయి, ఇక్కడికి ఈ ఐటమ్స్ అన్నీ మారిపోతాయి. ఇందులో వచ్చిన ఐటమ్స్ ఓన్లీ పూస్తో వచ్చినాయి, జర్కాన్ వచ్చినాయి, రింగ్ వచ్చినాయి. కానీ కేవలం మీకు ఇంత థ్రెడ్ వర్క్ వచ్చి జర్దోజి వచ్చి ఈ వర్క్ వచ్చి ఇంత వర్క్ ఇంత వర్క్ ఉన్న రే బ్లౌజ్ని నేను కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాను, పదిహేను వందల రూపాయలకే ఇస్తున్నాను. Fifteen hundred plus shipping, fifteen hundred plus shipping. ఇంత హెవీ వర్క్, ఇంత ముద్ద వర్క్ ఎవరు ఇవ్వరు. ఒకవేళ నచ్చితే కనుక మాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఈ బ్లౌజెస్, ఈ three blouses offers only twenty four hours, only twenty four hours. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. ఎస్వీఎస్ కలెక్షన్స్ అండి. ఇన్స్టాలో ఎవరన్నా మనకి ఇన్స్టాల్ చేసుకోలేని వాళ్ళు, ఫాలో అవ్వలేని వాళ్ళు ఇన్స్టా ఫాలో అవ్వండి, ఎస్వీఎస్ కలెక్షన్స్ అండి. నేను నా రీల్స్తో మీకు కనబడుతూనే ఉంటాను. యూట్యూబ్ ఛానల్ కూడా సేమ్ అంతేనండి, ఎస్వీఎస్ కలెక్షన్స్ అండి. Nine two double nine three zero one six seven eight నా వాట్సాప్ నెంబర్. డైరెక్ట్ నా వాట్సాప్ నెంబర్ అండి, మీరు ప్రాబ్లం పడక్కర్లేదు. మీరు దేంట్లోని కూడా నాకే వస్తాయి మెసేజ్లు, అవి నేనే చెక్ చేసుకుంటాను, ఇంట్లో ప్రాబ్లం లేదు. షాప్ ఓనర్ నేనే, మేడం నేనే, మీకు ప్రాబ్లమే లేదు. ఎటువంటి కాంప్రమైజ్ ఇందులో ఏమి ఉండదు. వాళ్ళు ఎవరు మాట్లాడేది నేనే మాట్లాడతాను డైరెక్ట్గా మీతోని. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఆఫర్. మా దగ్గర చెప్పాను కదా, కంప్యూటర్ బ్లౌజెస్ కూడా ఆఫర్స్ ఉన్నాయి. మీరు అది కూడా మీరు యూట్యూబ్లో ఫాలో అవుతూ ఉండండి. మీకు డిజైన్స్ అవి ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచే ఉన్నాయండి. ఒకవేళ పలానా డిజైన్ మాకు కావాలి మేడం, మీరు చేయగలరా అని అడిగినా కూడా మేము చేసి పంపిస్తాం. ఆర్డర్స్ కూడా ఉన్నాయి, ఆన్లైన్ కొరియర్ చేస్తాం మేము, కొరియర్కి పార్సిల్ చేస్తాము, అది కూడా ఉంది మీకు. ఒకవేళ నచ్చితే, ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు, అది కూడా చేయొచ్చు. ఓకేనా? ఇంకేముంది, సరే అండి, అయితే ఈ రోజు ఆఫర్స్ బ్లౌజెస్ త్రీ బ్లౌజెస్ నా మూడు ఇంట్రెస్ట్తో నేను చేసిన బ్లౌజెస్ ఈ మూడు ఆఫర్లో పెట్టాను. ఇక నుంచి డైలీ ఆఫర్లో త్రీ బ్లౌజెస్ ఉంటాయండి, అది కూడా గమనించుకోవచ్చు మీరు. డైలీ త్రీ బ్లౌజెస్ ఆఫర్స్లో రన్నింగ్ అవుతాయి, అవి కూడా మీరు చూసుకోవచ్చు. కానీ ఈ రోజు పెట్టిన ఆఫర్స్ నేను మళ్ళీ రేపు ఉంటుందో ఉండదో కూడా నేను చెప్పలేను. ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఈ బ్లౌజెస్కి ఆ రేటు. నెక్స్ట్ మళ్ళీ కావాలన్నా నేను ఆ రేటుకి ఇవ్వలేను, నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. Only three days. Okay, contact అవ్వండి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే. Okay, see, bye.